శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ద్రష్ట, దృష్టి, దృశ్యము, దోషము గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా దృష్టి గురించి వచ్చినప్పుడు దానిలో 10 రకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఆ 10లో మొదటిగా మనము శక్తి దృష్టి అనమాట. ఈ శక్తి దృష్టి ఏమి అనేసి అంటే యాక్చువల్గా దాని పేరుని మనము శక్తి ద్వారా మనం చూడగలిగే శక్తిని కలగడం అనమాట, అంతే. సో యాక్చువల్గా ఇదైతే ఒక దృష్టి కాదు, మిగిలిన 9 మాత్రం దృష్టి కిందకే వస్తుంది. ఇది మాత్రం శక్తికి సంబంధించినటువంటిది. ఎందుకు అనేసి అంటే మనము కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు, కొన్ని కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి హయ్యర్ ఎనర్జీస్ అంటే ఉన్నతమైనటువంటి శక్తి ద్వారానే మనకి విజన్స్ చూడడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలా చూసినప్పుడు మనం ఏమనుకుంటాము అనేసి అంటే నేను చూశాను అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకు అటువంటి దృశ్యాలు అనేది, లేకపోతే ఆ శక్తి వలననే మనకు కొన్ని కనబడడం అనేది జరుగుతుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనకు ఇండ్లలో కంటే కూడా గుళ్ళలో మనకి ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలుసు. సో అలా గుళ్ళకు వెళ్ళినప్పుడు లేకపోతే ప్రత్యేకమైన స్థలాలకు వెళ్ళినప్పుడు మనకు దృశ్యాలు కనిపించడం అనేటివి జరుగుతుందన్నమాట. సో ఈ దృశ్యము అనగానే చూడడము అని మాత్రమే మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. తర్వాత దృశ్యం గురించి చెప్పుకున్నప్పుడు మనం దాని గురించి వివరించి చెప్పుకుందాం. సో ఈ విధంగా మనకు శక్తి ద్వారా అప్పటికప్పుడు అంటే అక్కడ ఉండేటువంటి శక్తి ద్వారా మనము చూడబడేటివి, చూపించబడేటివి అనమాట. సో అలా మనకు శక్తి ఉన్నప్పుడు మాత్రమే దృశ్యం అనేది కనపడుతుంది. అలా లేని పక్షంలో మనకు కనపడదన్నమాట. అంతేకాకుండా ఇక్కడ శక్తి దృష్టి అని చెప్పడానికి ఇంకొక కారణం ఏమి అనేసి అంటే మనకు మన శక్తిని కనుక పెంచుకుంటే ఎక్కడ పోయినా కూడా మనము దృశ్యాన్ని చూడవచ్చునన్నమాట. అలా కాకపోతే అక్కడ ఉన్నటువంటి హయ్యర్ ఎనర్జీస్తో మాత్రమే చూసినప్పుడే శక్తి దృష్టి అని చెప్పవచ్చు. సో మనకు శక్తి పెరిగినప్పుడు మనం చూడడం అనేది మన శక్తి పెరిగినప్పుడు అది ఆత్మశక్తి కిందకి వస్తుందన్నమాట. అలా కాకుండా శక్తి ఉన్నప్పుడు మాత్రమే, ఎక్కువ శక్తి ఉన్నప్పుడు అక్కడ దృశ్యాలను చూసినప్పుడు ఈ శక్తి దృష్టి ద్వారా మనము చూస్తామన్నమాట. సో మన శక్తి పెరిగినప్పుడు, మనం శక్తి పెంచుకున్నప్పుడు ఎక్కడైనా కూర్చొని చూసే శక్తి మనకు వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు దానిని మనము ఆత్మశక్తితో చూసేటువంటి దృష్టి. సో ఆత్మ దృష్టి ద్వారా మనము చూస్తామన్నమాట. మనము చాలా వరకు కూడాను కలలో చూసేటివన్నీ కూడాను మన ఆత్మ దృష్టి కింద మనకు చూసే చిత్రాలే అనమాట. సో ఇవి మనకు కలలో అని చెప్పడానికి, నిద్రపోయినప్పుడు అని చెప్పడానికి అదే బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే చాలామంది ధ్యానం చేయని వాళ్ళు కూడాను కలలో సన్నివేశాలని చూస్తూ ఉంటారు కాబట్టి ఆత్మదృష్టికి ఎగ్జాంపుల్గా కలలుగా చెప్పుకోవచ్చు. ధ్యానంలో మనం చూసినా కూడాను శక్తి ద్వారా కూడా దృష్టి ఉంది కాబట్టి దానిని నేను చెప్పలేదన్నమాట. సో ఇప్పుడు శక్తి దృష్టికి ఆత్మదృష్టికి మీకు డిఫరెన్స్తో పాటు విషయము అర్థమైందని అనుకుంటున్నాను. రెండవది వచ్చేసి సూక్ష్మ దృష్టి. సో ఈ సూక్ష్మ దృష్టి అనేది ఎప్పుడు మనకి కలుగుతుంది అనేసి అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బాడీ, శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ అని. సో ఆ బుద్ధి విషయానికి రెండవ స్టేజ్కి వచ్చేటప్పటికి శరీరము, సూక్ష్మ శరీరము, చక్రాలు, ఆత్మ, అంతరాత్మ అని చెప్పుకున్నాం. అంటే ఆధ్యాత్మికంగా వచ్చేటప్పటికి మన ఎదుగుదల ఈ విధంగా ఉంటుంది. సో శరీరాన్ని దాటి సూక్ష్మ శరీరానికి మనము వస్తామన్నమాట. దాన్నే మనము యాస్ట్రల్ బాడీ అనేసి అంటాం. సో ఈ యాస్ట్రల్ బాడీకి మనకు 21 శరీరాలని చెప్పుకున్నాం. ఆ 21 శరీరాల యొక్క దృశ్యాలను మనం చూడాలి అనేసి అంటే మనకు సూక్ష్మ దృష్టి అవసరమవుతుందన్నమాట. అందుకనే మనము ఉన్న చోటనే కూర్చొని సూక్ష్మ శరీరం ద్వారా మనము బయటికి వెళుతూ ఉంటాం. దానిని మనము చాలా చోట్ల చూసే ఉంటాం. కొన్ని పుస్తకాలలో ఒక శరీరం పడుకొని పైన ఇంకొక శరీరం పడుకొని దానికి దీనికి మధ్యలో సిల్వర్ కార్డ్ అనేది ఉండడము, అటాచ్ అయి ఉండడము అనేసి అని చెప్పి చూపించబడుతూ ఉంటారు. కానీ ఇది ఆత్మకు వర్తిస్తుంది, సూక్ష్మ శరీరానికి కూడా వర్తిస్తుంది అనమాట. అంటే మన శరీరానికి, మన సూక్ష్మ శరీరానికి కానీ ఆత్మకు కానీ మనకు సిల్వర్ కార్డ్ అంటే వెంటి తీగ అటాచ్మెంట్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి శరీరాలకు మాత్రమే అటాచ్ ఉంటుంది కానీ దృష్టికి కాదనమాట. సో ఈ అటాచ్మెంట్ ద్వారా మనకి పైన ఉండడం అనేది, ఆ వెండి తీగను అనేది మనం చూసే ఉంటాం. సో ఈ విధంగా మనకు సూక్ష్మ శరీరం ద్వారా కూడాను ఆ సూక్ష్మ శరీరం పొందినటువంటి అనుభవాలన్నీ కూడాను, లేకపోతే జ్ఞానం అంతా కూడాను మనము సూక్ష్మ దృష్టి ద్వారానే చూడబడుతుందన్నమాట. ఇవి ఇన్ని దృష్టిలో రకాలు చెప్పడానికి కూడా కారణం ఉన్నది. ఎందుకు అనేసి అంటే చాలామంది వాళ్ళకి విజన్ కనపడగానే, చూడగానే థర్డ్ I vision అనేసి అని చెప్పుకుంటూ ఉంటారనమాట. సో థర్డ్ ఐ విజన్ అనేది ఎందుకు, అది ఎలా ఉంటుంది అని చెప్పేదా ఆ క్రమంలోనే మొదటగా మిగిలిన 9 గురించి చెప్పవలసినటువంటి అవసరం ఏర్పడింది. సో ఈ సూక్ష్మ శరీరం యొక్క అనుభవాలన్నింటినీ తెలుసుకోవాలి అనేసి అంటే మనకు ఖచ్చితంగా సూక్ష్మ శరీరం యొక్క దృష్టితోనే, సూక్ష్మ దృష్టితోనే చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. సో శక్తి దృష్టి, సూక్ష్మ దృష్టి, ఆత్మ దృష్టి అయిపోయింది. మళ్ళీ మనోమయ దృష్టి. ఈ మనోమయ దృష్టి అని చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, కొన్ని మనం ఇవి కలలో కానీ ధ్యానంలో కానీ రెండింటిలో ఎక్స్పీరియన్స్ అయి ఉంటాం. ఏమి అనేసి అంటే మనం ఒకరితో ఈరోజు పొద్దున కొట్లాడినాం. సో కొట్లాడిన తర్వాత వాళ్ళని మనం ఏమీ అనలేదు. అది ఏ కారణం చేతన్నా అవనియండి. ఒకటి ధ్యానం చేస్తున్నాం ఎందుకు కొట్లాట అని అన్నా వదిలేసి ఉండొచ్చు, లేకపోతే అనవసరం విషయాల్లో దూరవద్దు అన్న ఆలోచనతో అన్న కొట్లాడకుండా మనం గమ్మునైపోయింటాం. కానీ వచ్చేసాం, అయిపోయింది, meditation లో కూర్చున్నాం. మన మనసు గుమ్మున ఉండదు కదండి, లేదా మన బుద్ధి గమ్మున ఉండదు కదా. ఏం చేస్తుంది? అవును అనవసరంగా వదిలేసినామా, లేకపోతే చెప్పేసి ఈ జ్ఞానాన్ని పనిచేసి అలా చేయకూడదని బుద్ధి చెప్పి కొంచెం జ్ఞానం ఇచ్చి ఉండాల్సి ఉందా అనేసి అని ఆలోచన అనేది మొదలు పెడుతుంది కదా. సో అలా మొదలు పెట్టిన తర్వాత ధ్యానంలో కూర్చోగానే విజన్ కనిపిస్తుంది అనమాట. ఆ విజన్ కనిపించినప్పుడు వాళ్ళకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏమి అనేసి అంటే, ఈ వ్యక్తి అక్కడ ఉండేటువంటి వ్యక్తికి అన్ని జ్ఞానం చెప్తున్నట్టు, బుద్ధి వచ్చినట్టు, అతను మారినట్టు అలా కనపడడం అనేది ఒకటి. రెండవది, ఇతను బాగా చిత్తకొట్టినట్టు, అంటే అక్కడ అతను కొట్టించుకొని వచ్చా కదా, సో ఇక్కడ అతను ఉత్తకొట్టడం. సో ఇలా లేదు అనేసి అంటే ఇంకొకటి పూర్వజన్మ. సో అంటే గత జన్మలో అతను మనల్ని కొట్టాడు కాబట్టి ఈ జన్మలో మనం కొట్టించుకున్నాం. సో ఇలా ఏదైనా జస్ట్ ఒక కారణం మాత్రం చెప్తున్నాను. మళ్ళీ ఈ మూడు కారణాలు మూడు దృష్టిలకు సంబంధించి ఉంటుందన్నమాట. సో అందులో ఒకటి మనోదృష్టి కిందకు వస్తుంది. ఏమి అంటే మనం ఇప్పుడు తిట్లు తిన్నాం కాబట్టి మనం కొట్టడం అనేది వస్తుంది. సో ఇది కలలో కూడా చాలామంది చూసే ఉంటారు. సో ఈ మనోమయ దృష్టి ద్వారా మనలో ఉండేటువంటి భావనలన్నీ కూడాను మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే మనము ఏమేమి భావిస్తున్నాము, ఏ విధంగా భావిస్తున్నాము అంటే అది జరగవలసినటువంటి పని లేదు. వాడి మీద మనకు కోపం వచ్చింది, అప్పుడు మనం కొట్టలేదు, సో ఇక్కడ కూర్చొని వాడిని కొడతామన్నమాట. సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేసి అంటే, అతను ఎవరినైతే మనం కొట్టామో అతనికి దెబ్బలు కనపడవు, కొట్టిన వాళ్ళు కనపడరు, కానీ బాడీ పెయిన్స్ అనేటివి ఉంటాయి. అంటే వాళ్ళు కర్మ ఫలాన్ని మాత్రమే అనుభవించారు. ఇక్కడ మనం కర్మ చేసాము, కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉంటారు. అది వాడు పడిపోయన్నా బాడీ పెయిన్స్ రావచ్చు, లేకపోతే ఎక్కువ పని చేసైనా బాడీ పెయిన్స్ రావచ్చు. కానీ ధ్యానంలో కూర్చొని ఆ పని చేయడం ద్వారా మనము అతనికి శిక్ష అనేది విధింపబడుతుందన్నమాట. ఎందుకంటే ధ్యానంలో ఉన్న శక్తిని మనం ఖర్చు చేశాం కాబట్టి. సో ఆ విధంగా చేయడం అయితే ఒక రకంగా తప్పు అని చెప్తారు. కానీ కూడాను ఇక్కడ మన భావన యొక్క మనోశక్తి యొక్క శక్తితో అది జరుగుతుందన్నమాట, జరిగిందనమాట. ఏ విధంగా అయితే మనం ఇక్కడ కూర్చొని ఎదుటివాడికి రోగం తగ్గాలి అని ధ్యానం చేస్తే అప్పుడు రోగం అతనికి తగ్గుతుంది కదండి. అదేవిధంగా ఇది కూడా మనోమయ శక్తి ద్వారా మనం చేసే కార్యక్రమాలు అనమాట. సో ఇది మనోదృష్టి ద్వారా మనము మనసులో కలిగేటువంటి భావనలు, ఆలోచనలన్నీ కూడా తీర్చుకునే విధానాలు అన్నమాట. ఎందుకంటే ఇది తప్పు అని చెప్పబడదు, ఎలా అని అనేసి అంటే మనం మనసును కూడా దాటాలి కాబట్టి. మనం చేసింది తప్పు అనుకుంటే దానికి ఖచ్చితంగా శిక్ష అనేది లేకపోతే గుణపాఠం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అనేసి అంటే మనం ఒకరికి చేస్తే ఇంకొకరు మనకు చేయరా అండి? మనకంటే శక్తి ఉన్నప్పుడు వాళ్ళ నుంచి మనకు అటువంటివి కూడా మనము పొందే అవకాశాలు ఉంటాయి. మనకంటే ఎక్కువ శక్తి లేకపోయినా కూడా కర్మ అనుభవించవలసిన అవసరం మనకు కాన ఉండింది అనేసి అంటే మనకు కూడా అవి ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనోమయ దృష్టి అనేది ఉంటుంది. ఇంకా ఆత్మ దృష్టి ఆల్రెడీ చెప్పుకునేసాం. అంతరాత్మ దృష్టి అనేది ఏది అనేసి అంటే అన్నిటికంటే హయ్యర్గా ఉండేటువంటిది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మూలం యొక్క మూలంకి కూడా దృష్టి ఉంటుందా అనేసి అంటే ఉంటుంది. అది ఏ విధంగా అనేసి అంటే సాక్షితత్వంతో ఉండేటువంటి దృష్టి అన్నమాట. మనము సాక్షిగా కాదు, సాక్షి తత్వంతో ఉండేటువంటి దృష్టిని అలవర్చుకుంటూ ఉంటాం. ఏది జరిగినా ఓకే, ఏమి జరిగినా ఓకే, ఎంత జరిగినా ఓకే, ఎవరికి జరిగినా ఓకే, అంటే ఏది జరిగినా కూడా ఓకే అనే స్థితికి మనం వస్తామన్నమాట. సాక్షి తత్వానికి సాక్షికి అదే అనమాట తేడా. సాక్షి అనేవాడు రియాక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ చూసిన దాని వలన ఎదుటి మనిషికి ఏదో ఒకటి న్యాయము లేకపోతే ధర్మము లేకపోతే చెడు జరగాలి అనే ఉద్దేశంతో సాక్షి అనేవాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ సాక్షి తత్వంలో ఉండేటువంటి వ్యక్తి మాత్రము దేనికి కూడాను యాక్షన్ ఉండదు, రియాక్షన్ ఉండదు, ఫీలింగ్స్ ఉండవు, ఎమోషన్స్ ఉండవు, థాట్స్ ఉండవు, ఏమీ ఉండవు అన్నమాట. కేవలం చూస్తూ ఉంటాడు, అదే దృశ్యం. సో దీని గురించి ఇంకొంచెం మళ్ళీ చెప్పుకున్నప్పుడు అది పూర్తిగా వివరంగా చెప్పుకుందాము. జస్ట్ కేవలం ఇది సాక్షితత్వం యొక్క గుణాలు, లక్షణాలు అన్నమాట. సో ఇప్పుడు మనకు దృష్టిలో ఉండేటువంటి ఐదింటి యొక్క విషయాలను మనము చెప్పుకున్నాం. శక్తి దృష్టి, సూక్ష్మ దృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి, అంతరాత్మ దృష్టి. సో మిగిలిన ఐదుటిని తర్వాత భాగంలో చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.